హలో, సోమవారం నుండి తెలంగాణలో సోమవారం నుండి ఇచ్చే పథకాలకు సంబంధించి నిధులైతే సిద్ధంగా ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పథకాలకు నిధుల సిద్ధం. గణతంత్ర దినోత్సవం రోజు తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించనున్న పథకాలకు అవసరమైన నిధులను ఆర్థిక శాఖ సిద్ధం చేసింది. rythu bharosa పేరుతో రైతులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ళ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో రైతు కూలీలకు అంటే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు అయితే పడుతూ ఉన్నారు. మరోవైపు చివరి త్రైమాసికం రుణాలకు సంబంధించి కేంద్రం నుంచి ఈ వారంలో అనుమతి అయితే వస్తుందని భావిస్తూ ఉన్నారన్నమాట. లబ్ధిదారుల ఎంపిక కూడా మరింత సమయం కూడా ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. ఏది ఏమైనా నాలుగు పథకాలకు సంబంధించి నిధులైతే సిద్ధమైపోయి, ఒకటి rythu bharosa, రెండు రైతు కూలీలకు ఆత్మీయ భరోసా, మూడు మనకి చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు, నాలుగు ఏమో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అన్నీ కూడా సిద్ధమైనవి అనమాట. సో ఇది మనకి ఈ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం. సోమవారం డబ్బులు అయితే ఖాతాలకు రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.